పోలింగ్ మొదలయ్యే సమయానికి చివరి రెండు రోజులు ఒక బలమైన అస్త్రం దొరికేసింది ప్రతిపక్షాలకి, అదే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్. ఎప్పుడైతే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే దానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ చేసిన హోరాహోరీ ప్రచారం ఏదైతే ఉందో, ఖచ్చితంగా మీ భూములు మొత్తం మీకు కాకుండా పోతాయి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీ భూములను ప్రభుత్వం అమ్మేసుకుంటుంది, తాకట్టెట్టేస్తుంది, మీకు కేవలం జిరాక్స్ కాగితాలు మాత్రమే ఇస్తుంది. ఆ సర్వేలు కనుక పూర్తయితే మీ డాక్యుమెంట్స్ మీద, మీ భూములకు సంబంధించిన డాక్యుమెంట్స్ మీద Jagan ఫోటో ఏంటి, ఈ ప్రచారం గ్రామీణ ప్రాంతాల్లో చాలా బలంగా వెళ్ళిపోయింది ప్రజల మదిలోకి, మైండ్లోకి. అది ఒక రకంగా చాలామందిని బయటికి తీసుకొచ్చి ఓట్లు వేయించేలా చేసింది అనేది, అది నెగిటివ్గానా పాజిటివ్గానా అనేది తర్వాత తెలుస్తుంది. కాకపోతే ఎక్కువ శాతం ఎన్ని పథకాలు ఇచ్చినా, ఎంత సంక్షేమం ఇస్తామని చెప్పినా, మేము ఇంకా అద్భుతం చేస్తామని చెప్పినా, ఎంతకు మించి ఎవడు చేయలేడని చెప్పినా, ఎవరు ఎన్ని రకాలుగా ప్రచారం చేసినా తమకు వచ్చేదానికంటే వాళ్ళ దగ్గర ఉన్న చేతిలో ఉన్న భూములు పోతాయి అంటే ఖచ్చితంగా ఎవరికైనా భయమే. గోదావరి జిల్లాలో ఇది బలంగా ఉంటుంది. గోదావరి జిల్లానే ఉంది, ఇటు ప్రకాశం, ఇటు గుంటూరు జిల్లాలో. ఎందుకంటే అక్కడ ఎక్కువ రైతులు వాళ్ళకి వాళ్ళు ఎప్పటి నుంచో తాతల నాటి కాలం నుంచి వస్తున్న ఆస్తులు, పైగా మూడు పంటలు పండే భూములు కాబట్టి ఎవరు కూడా వాళ్ళ భూమి చేజారిపోతుంది అంటే ఏ రైతు కూడా ఒప్పుకోడు. ఖచ్చితంగా ఏ పొలం ఉన్న ఏ భూ యజమాని కూడా ఒప్పుకోరు. అది చాలా వరకు చాలామందిని పోలింగ్ బూత్ వరకు తీసుకొచ్చి ఓటేయించింది అనేది. కాకపోతే అది Jagan కి సానుకూలమా లేదంటే Chandrababu కు సానుకూలమా, ఇద్దరిలో ఎవరికి వ్యతిరేకం అనేదే తేలాలి. కానీ ఎన్నికలకు ముందు, పోలింగ్ ముందు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది మాత్రం ఒక బలమైన అస్త్రంగా మారింది కూటమికి.